ఆయన పుట్టినవాడు కాదు. తల్లి గర్భంలో పుట్టాడు అని చెప్తాం కానీ, పశువుల శాలలో పుట్టాడు అని చెప్తాం కానీ, ఆయన ఆదిలోనే ఉన్నవాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయనకి ఆదియు అంతము లేదు. ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. ప్రకటన గ్రంథం 4:8 అంటాడు. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనంలో భూత వర్త భవిష్యత్ కాలమందు సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన తల్లి గర్భంలో జనించలేదు. ఆయన నిత్యుడై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. భూమికి పునాదులు వేసింది ఆయనే. భూమి ఆకాశములు నోటి మాట చేత సృష్టించింది ఆయనే. మానవుని నేలమట్టితో నిర్మించింది ఆయనే. ఏదైనా వనములో సహవాసానికి వచ్చింది ఆయనే. మరియ గర్భంలో రావడం కాదు, ఆనాడు అగ్నిగుండంలో ఉన్నది ఆయనే. సింహాల గుహలో కాపాడింది ఆయనే. ఎర్ర సముద్రాన్ని దాటించింది ఆయనే. ఇశ్రాయేలీయులు 20 లక్షల మంది నడుచుకుంటూ పోతా ఉంటుంటే దప్పికైతే, అయ్యా మాకు దప్పికైతుందని చెప్పి మోషేకి చెప్పినప్పుడు మోషే కర్ర తీసుకొని ఒక బండను కొడతాడు కదా, ఆ బండలోంచి నీళ్ళు వచ్చి 20 లక్షల మంది 30 లక్షల మంది తాగుతారు కదా, ఆ బండ క్రీస్తే అని చెప్తున్నాడు. హల్లెలూయా. బండగా ఉన్నాడు, అగ్నిగుండంలో ఉన్నాడు, సింహాల గుహలో ఉన్నాడు, ఆదికాండములో ఉన్నాడు, ఆదిలోనే ఉన్నాడు. ఆయన దేవుడై ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక.